మనం వచ్చేసి ఆఫ్రికా టాంజానియా దేశంలో ఉన్నామండి. ఇక్కడ కరెన్సీని వచ్చేసి షిల్లింగ్స్ అంటారన్నమాట. ఇక్కడ వాడుకలో 4 నోట్లు ఉన్నాయి. అందులో మొదటగా చూసుకుంటే 10,000 షిల్లింగ్లు అండి. ముందు ఏనుగు బొమ్మ ఉంది, వెనకమాల వచ్చేసి ఇలా ఉంటుందండి. 5,000 షిల్లింగ్లు అనమాట. ముందు ఖడ్గమృగం బొమ్మ ఉంది, వెనకమాల ఇలా ఉందండి. తర్వాత 2,000 షిల్లింగ్లు అండి. ముందు సింహం బొమ్మ ఉంది, వెనకమాల బిల్డింగ్లు ఇట్లా ఉందండి. 1000 షిల్లింగ్లు, ముందు ఈయన ఎవరు ఉన్నారు. తర్వాత వెనకమాల ఈ విధంగా ఉందండి.
ఏదో పేపర్ల మాదిరిగా ఉన్నాయండి. నోట్లో అసలు క్వాలిటీ లేదు.
నెక్స్ట్ ఇక్కడ కాయిన్స్ చూసుకుంటే 500 షిల్లింగ్స్ అండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత 200 షిల్లింగ్లు అండి, ఈ విధంగా ఉంటుంది. 100 షిల్లింగ్లు అండి, ఇది కూడా ఇంకా వాడుకలోనే ఉంది. ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది, బ్యాక్ ఈ విధంగా ఉంటుందండి. 1000 షిల్లింగ్లు అండి. ఈ ఒక నోట్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో ఆన్లైన్ రేట్ ప్రకారం 31 రూపాయలు ఉందండి. కానీ బయట మార్కెట్లో ఎలా అంటే 32 రూపాయలు ఇస్తున్నారు అనమాట మన ఇండియన్ రూపాయి ఇస్తుంటే. అంటే ఆన్లైన్లో ఉన్న రేట్ కన్నా బయట ఎక్కువ ఇస్తున్నారండి. సో మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన వాళ్ళకి షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.